ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు రాజు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న సుభాష్, ఎవరండి మీరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు, మీ నాన్నగారు సీతారామయ్య గారు ఉన్నారు కదా, ఆయన తన ఫ్రెండ్కి వేరే అతనికి వంద కోట్ల వంద కోట్ల అప్పుకి సైన్ చేశారు, ఇప్పుడు మీరు మాకు వంద కోట్లు కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మీరు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళు, అవును మీ నాన్నగారే సైన్ చేశారు స్వయానా అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం, ఇది చెయ్యక తప్పదు, మీ నాన్నగారు ఎంతో నమ్మకం మీద అతనికి సైన్ చేశారు కాబట్టి ఇప్పుడు ఈ ఆస్తిని కూడా మీరే ఇవ్వాలి, ఈ అప్పును కూడా మీరే తీర్చాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే, అది ఎలా కుదురుతుంది, అది కుదరదు కదా, ఎవరి ఆస్తి ఎవరికి ఇచ్చేస్తున్నారు, ఇప్పుడు ఈ ఆస్తిని ఇవ్వడం కుదరదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం, ఏంటి నువ్వు మాట్లాడుతుంది రుద్రాణి, ఆయన సైన్ చేశారు అంటే ఆయన ఎంతో నమ్మకం మీద చేశారు కాబట్టి ఇప్పుడు ఆ వాళ్ళకి ఇవ్వక తప్పదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం, లేదు మా ఆస్తులు మాకు ఇవ్వాలి, లేదంటే కోర్టులో కేసు వేస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారికి అయితే గుండెపోటు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి బామ్మ అని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ మాత్రం, ఏంట్రా మీ తాతయ్య మీద కేసు పెడతానంటున్నారు, అతన్ని కోర్టుకి ఈడుస్తాను అంటున్నారు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే గుండెపోటుతో కిందన పడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.